Hi hello friends, welcome back to our channel Hanvi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారి దేవుల బాగుండాలని అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో ఏంటి అంటే, మీ ఎలాంటి కోరికైనా కానీ త్వరగా తీరిపోయే ఒక శక్తివంతమైన మంత్రం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఈ మంత్రాన్ని మీరు చెప్పుకున్నట్లయితే చాలా అంటే చాలా త్వరగా మీ కోరికను తీరిపోతుంది. అది ఏదైనా కానివచ్చు, అనారోగ్య సమస్యల, ఆర్థిక ఇబ్బందుల, భూ సంబంధిత సమస్యల, శత్రువుల సమస్యల, ఇలా ఏదైనా కానీ మీకు త్వరగా తీరిపోవాలి అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు ఖచ్చితంగా చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుందన్నమాట. మరి ఈ మంత్రాన్ని ఎప్పుడు చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పుకోవాలి అనేది, ఎన్నిసార్లు చెప్పుకోవాలంటే మీ ఇష్టం అండి. ఎప్పుడు అంటే ఈరోజు స్టార్ట్ చేశారనుకోండి ఎగ్జాంపుల్కి, ఒక మూడు రోజులు వరుసగా కంటిన్యూగా చెప్పుకున్నైతే ట్రై చేయండి. లేదు మేము ఇంకా చెప్పుకుంటాం అనుకోవడం ఇంకా చాలా మంచిది. కానీ ఈ మంత్రం చెప్పుకునేటప్పుడు నాన్ వెజ్ తినకూడదు, దాంపత్య జీవనానికి కొంచెం దూరంగా ఉండాలి. కాబట్టి వరుసగా మూడు రోజులు కంటిన్యూగా అయితే చేయండి. నియమాలన్నీ ఖచ్చితంగా పాటిస్తూ ఈ మంత్రాన్ని అయితే చెప్పుకోవాలండి. చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. మీరు మాత్రమే నాన్ వెజ్ తినకూడదు, మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా వండి పెట్టవచ్చు. చాలామంది కనిపించవచ్చు, మీరు రోజు ఈ వీడియోలో చెప్తున్నారు కదా అంటే చాలామంది చూడని వాళ్ళు ఉంటారు కదండి, అందుకని నేను రిపీట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు నాన్ వెజ్ తినకుండా నీట్గా ఉంటూ అమ్మవారికి ఈ మంత్రం అనేది చెప్పుకోవచ్చు అన్నమాట. ఎన్నిసార్లు చెప్పుకోవాలి అని అంటే మూడు సార్లు కానీ, తొమ్మిది సార్లు కానీ, పదకొండు సార్లు కానీ, ఇరవై ఒక్క సార్లు కానీ, నూట ఎనిమిది సార్లు కానీ, ఇలా ఎన్నిసార్లైనా మీకు ఎన్నిసార్లు అయితే అంటే ఎంత టైం అయితే వీలుంటుందో అన్నిసార్లు అయితే ఈ మంత్రాన్ని చెప్పుకోవడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలిగేలాగైతే అమ్మవారితో ఒక చిన్న అద్భుతం అయితే మీకైతే జరిపిస్తారన్నమాట. ఆ అద్భుతం అసలు మాటల్లో చెప్పలేనిదండి, అసలు ఎలా అయినా జరగచ్చు, చెప్పలేము. కాబట్టి నమ్మకంతో భక్తి శ్రద్ధలతో మనం చేసినట్లయితే మన వంతు ప్రయత్నం మనం చేయాలండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్కి చాలామంది ఉంటారండి, నేను వీళ్ళని నేను పర్టికులర్గా చెప్పను. కొంతమంది ఏంటంటే నేను ఎగ్జామ్స్లో మంచి మార్కులు పాస్ అయిపోవాలి, దేవుడా దేవుడా అని చెప్పి దేవుణ్ణే పూజిస్తూ ఉంటారనమాట. వాళ్ళ వంతు ప్రయత్నం అనేది ఏం కొంచెం కూడా చేయరు. అలా చేయకుండా దేవుణ్ణి పూజించి తర్వాత నా కోరిక తీర్చలేదు అంటూ ఉంటారు. ఇది మాత్రం తప్పండి. మీ వంతు ప్రయత్నం అంటే మీరు చదువుతూ దేవుణ్ణి పూజిస్తూ దేవుణ్ణి మొక్కుతూ సగం పని ఖచ్చితంగా మన ఫలి మన పని అనేది మనం చేసుకుంటూ దేవుని మీద భారం వేసినట్లయితే తప్పకుండా ఆ పని అనేది జరిగి తీరుతుందండి. అలా కాకుండా మొత్తం భారమంతా భగవంతునిపై వేసి జరిగిపోవాలి అని అంటే అస్సలు జరగదన్నమాట. కాబట్టి మీ వంతు ప్రయత్నం మీరు చేసుకుంటూ భగవంతునిపై నమ్మకంతో ఉంటే ఖచ్చితంగా జరుగుతుంది. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అనేది నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ మంత్రం ఏంటంటే సర్వ చైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. సర్వ చైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్.
సర్వ చైతన్య రూపాంతాం ఆద్యాం విద్యాం చ ధీమహి బుద్ధిం యానః ప్రచోదయాత్. అది ఫ్రెండ్స్ ఈ మంత్రము. ఈ మంత్రాన్ని మీరు చెప్పుకోండి, లేదంటే రాసుకోండి, మీ ఇష్టము, మీ వీలుని బట్టి మీరు ఎలా అయినా చేసుకోండి. కాకపోతే నియమ నిష్ఠలతో పాటిస్తూ ఈ మంత్రాన్ని కనుక చెప్పుకున్నట్లయితే మీకు చాలా అంటే చాలా మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలిగేలాగైతే అమ్మవారితో చేస్తారు. కాబట్టి నమ్మకంతో అమ్మవారిని పూజించండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. కలగాలి అని నేను కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక అది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.